మన హుజూర్నగర్లోని NGO s కాలనీలో ఏదన్నా ఒక మంచి ఇల్లు ఉంటే చెప్పమని చాలామంది అడిగారండి. చూస్తున్నారు కదా, రోడ్ నెంబర్ ఎయిటీన్, మన NGO s కాలనీలోని రోడ్ నెంబర్ ఎయిటీన్లో మీకు స్ట్రైట్ రోడ్ అండి. మన NGO s కాలనీ మెయిన్ ఆర్చీ నుంచి స్ట్రైట్ సిమెంట్ రోడ్డు, మన శానంపూడి సైదిరెడ్డి గారి ఇంటి దగ్గర మీకు కాకతీయ స్కూల్కి చాలా దగ్గరండి. మీరు చూస్తున్నారు కదా, కాకతీయ స్కూల్కి చాలా అంటే చాలా దగ్గర, మంచి విశాలమైన సిమెంట్ రోడ్లు, చుట్టూ కూడా ఇల్లులు, మంచి క్లాస్ ఏరియా అండి. చాలా బాగుంటుంది ఏరియా, మంచి డిమాండ్ ఉన్న ఏరియా. ఇక్కడైతే మనకు నూట యాభై గజాల ఒక బ్రాండ్ న్యూ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇల్లు అయితే ఈ మధ్యనే రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇందులో కిరాయికుంటున్నారు. చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా బాగుంది. నూట యాభై గజాల్లో ఎక్కడ కూడా మీకు క్వాలిటీలో కానీ నీకు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. మీకు ప్లేస్ కూడా ఎక్కడ వేస్ట్ లేకుండా ఉన్న దాంట్లో నీట్గా మీకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంది. మీకు చాలామంది అడిగారు NGO s కాలనీలో ఏదన్నా ఇల్లు ఉంటే చెప్పండి అని. సో ఇదైతే ఒక మంచి ప్రాపర్టీ. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పైన మా కాంటాక్ట్ నెంబర్ ఉంది, మాకు కాల్ చేయండి, మీకు ప్రాపర్టీ చూపిస్తాం. మీకు ఓకే అనుకుంటే ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడి ఇప్పించడం జరుగుతుందండి. మీకు ప్రైజింగ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు చెప్తున్నారు, ఫిక్స్డ్ కాదు, మనం ఒక మంచి రీజనబుల్ రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే పైన మా కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి, మాకు కాల్ చేయండి, మీకు ప్రాపర్టీ చూపిస్తాం. ఒక మంచి ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడి ఇప్పించడం జరుగుతుందండి. Thank you.